తాడపిత్రికి నా ఇంటికి పోవడం జరిగింది అక్కడికి పోయిన తర్వాత ఒక గంట తర్వాత పోలీస్ అధికారులు అందరూ వచ్చి సార్ మీరు కంటెంప్ట్ వేసినారు కంటెంప్ట్ వేసిన దానివల్ల మీరు ఇక్కడ ఉండకూడదు కోర్టు ధికారం అవుతుంది అందువల్ల మీరు ఇక్కడ నుండి పోవాలని నన్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది ఏది ఏమైనా కానీ నేను నా స్వగ్రామంలో నా ఇంట్లో నేను నేనుండ పోలీస్ అధికారులు ససేమీరా మీరు అక్కడ ఉండే వీలు లేదు మీరు పోవాలనేది నా పైన ప్రజలు తీసుకురావడం జరిగింది లాస్ట్ కల్లా వాళ్ళు నన్ను బలవంతంగా తీసుకొచ్చి అనంతరం చేసినారు ఏది ఏమైనా కూడా కా ఈరోజు రాయలసీమలో ఏ ఊరే కానీ ప్రతి ఎక్స్ఎమ్మెల్యే కూడా పోయి వాళ్ళ పని వాళ్ళు పార్టీ కార్యక్రమాలు కానీ వాళ్ళ వ్యక్తిగత కార్యక్రమాలు కానీ చేసుకుంటారు నా ఒక్కరి వరకు వచ్చేందుకు అధికారులు కానీ అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే తండ్రి కానీ నన్ను తాడపత్రికి పోకోకుండా నిలబెట్టడం జరుగుతుంది మొత్తం మీద నేను చెప్పేది ఏమంటే నన్ను చూసి అంత భయపడాల్సిన అవసరం ఆయనకి ఆయనకేమస్తుంది అంత భయం ఎందుకు అంటే నన్ను చూసి భయపడి భయపడి ఆరోగ్యంగా క్షీణించుతుందేమన్నా ఏమన్నా భయమా లేకపోతే నేను వచ్చిన తర్వాత మళ్ళా ప్రజల్లో చైతన్యం వచ్చి రాజకీయంగా మా కార్యకర్తలు కానీ మేము కానీ మా పార్టీ ఇంకా బలపడుతుందనే ఆలోచన ఏ విధంగా ఉందో నాకు తెలియదు పోలీస్ అధికారుల కన్నా అధికారులు చెప్తే ఇంటారో లేదో కానీ లోకల్ డిపార్ట్మెంటు ప్రభాకర్ రెడ్డి ఏది శాసించితే అది ఖచ్చితంగా జరుగుతుంది ఏది ఏమైనా కూడా ఈరోజు జరిగింది నన్ను తీసుకొచ్చినారు ఇక్కడ పెట్టినారు రేపు అనేది ఏదో రోజు వస్తుంది నేను కూడా హైకోర్టుకు పోతా దానికి ఆర్డర్స్ తీసుకుంటా ఎస్పీ గారి దగ్గరకు వచ్చి అడిగే నేను మళ్ళా కూడా తాడపత్ర పోతా అంటే రెండు నెలలు పట్టచ్చు నిలబెట్టచ్చు ఆ రోజు నువ్వు ఏమని తో నన్ను నిలబెట్టగలుగుతావు నీ శక్తి అవుతుంది అప్పటికల్లా ఈడేమో పదక్రాలు చేసేది అక్కడ పోయి చంద్రబాబు లోకేష్ కాళ్ళు పట్టుకుండేది బయటకు వచ్చే మిసాలు గడ్డాలు తిప్పుతాండీ నీ బతుకు ఎంత నీచమైండేదంటే అంత నీచంగా ఉంది నువ్వేమో బయటకు వచ్చి పెద్దరెడ్డి మాత్రం మాట్లాడతావు లోపలేమో నీచంగా నీ ప్రవర్తన ఉంటుంది ఎవరికి ప్రజలకు తెలియదని నువ్వు ఆలోచన చేస్తాను అయ్యా ప్రభాకర్ రెడ్డి నేను చెప్తాడా నువ్వు చెప్పేది మీ ప్రజలు నువ్వు ఏమన్నా చేయండి నన్ను అడ్డుకోవడానికి కానీ ఏమన్నా కానీ కానీ ఏదో ఒకరోజు మా ప్రజలు మా కార్యకర్తలు మా నాయకులు కూడా నీకు అదే రీతిలో సమాధానం చెప్పేదానికి రెడీగా ఉన్నారు ఎన్ని ఏమి చెప్పినా కూడా నేను తాడపత్రికి వచ్చి తీరుతా అక్కడ రాజకీయాలు చేస్తా నేను రాజకీయాలు చేయలేకపోతే నేను అక్కడ ఉండలేకపోయినా కూడా నువ్వు ఉండలేను అంటూ నువ్వు కూడా తాడపత్రి బౌండరీ గుడక గీసుకోవాల్సి వచ్చింది పోలీసులు అడ్డం పెట్టుకొని ఎన్ని రోజులు తిరగలుగుతావో నువ్వు కూడా బౌండరీ కూసుకొని అనంతపురం రావాలా నువ్వు కూడా ప్రతిరోజు నా నేను కూడా నీకు ఇల్లుంది నాకు ఇల్లుంది నేను కూడా మా మా తాడపత్రి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు కూడా అనంతపురంకి వచ్చి నేను అడ్డుకుంటాను నీ చేతన అయినది నువ్వు చేయి నువ్వు చేతనైండేది నువ్వు చేసుకొని నా చేతనైనా ఇస్తాను నువ్వేందో నేను రాజకీయాలు చేస్తాడా మా ప్రజలే నిన్ను అడ్డుకుంటాను ఇవన్నీ ముందుగోపి రాజకీయాలు చేయకు నీ చేతనైతే నేను ఏ విధంగా నేను చెప్తాడో నువ్వు కూడా అర్చావు ఇప్పుడు దారి తెరిచినట్లు అర్చావు వీడియో పోతానే నీ నేర్చినది నేను భయపడేవాణి కాదు నీ శక్తి అంత నాకు తెలుసు నా శక్తి కూడా నీకు తెలుసు నేను ఎంత దూరమైన రాజకీయాల కోసం ఎంత దూరమైన పోతా ఏమైనా కానీ నీతో పోరాటం చేసేదానికి నేను సిద్ధంగా ఉంటాను